సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం ఎర్రవల్లి గ్రామంలో శనివారం ముగ్గురు పిల్లల తల్లిదండ్రులు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధన రద్దు చేసి ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉన్నవారు ప్రతి ఒక్కరికి ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హత కల్పించాలని, ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేయడం జరిగిందని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో వెంటనే నిర్ణయం తీసుకుని వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మాకు న్యాయం చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ముగ్గురు పిల్లల తల్లిదండ్రుల జేఏసీ ఏర్పాటు చేసి ఉద్యమం ఉధృతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బాలచంద్రం, కనకయ్య, సత్యం, శ్రీశైలం, మంకేష్ స్వామి, చాకలి సత్యం, బాబు, వెంకట్, మొండి స్వామి, మహేష్, నరేందర్, భాస్కర్, నరసింహారెడ్డి, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వానికి విన్నపము, ఇంతమునుపున్న ప్రభుత్వము ముగ్గురు పిల్లల నిబంధనను పెట్టి మంచి మంచి నాయకులను వెనుకకు చూసే ప్రయత్నంలో చేసింది. ఆ ప్రయత్నం ఎందుకంటే ఆంధ్రలో చంద్రబాబు నాయుడు మన గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ నిబంధన పెట్టింది కాబట్టి ఆ నిబంధనను వెంబడే ఎత్తేసి ఆంధ్రలో కూడా ముగ్గురు పిల్లల నిబంధనను తొలగించి అందరికీ అవకాశం కల్పించింది. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం, మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆ నిబంధనను తొలగించి నాయకులకు అందరికీ గ్రామస్తులకు, ఎందుకంటే ముగ్గురు పిల్లలు ఉన్నారు అని చెప్పి ఒక కాన్సెప్ట్ పెట్టారు కాబట్టి ముగ్గురు పిల్లలు ఎత్తివేస్తేనే అనుభవం కలిగినటువంటి ఎంతోమంది యువ నాయకులు కానీ సీనియర్ నాయకులు కానీ ఉన్నారు కాబట్టి ఆ నిబంధనను ఎత్తివేయాలని చెప్పి మా ఎర్రవల్లి గ్రామం తరపున ముగ్గురు పిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ ఉద్యమం ఎర్రవల్లి నుంచే స్టార్ట్ అయ్యింది. ఈ ఉద్యమం మరింత ఉధృతం చేసి వచ్చే ఎన్నికల్లోనే మాకు అవకాశం కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.